హాయ్ అండి, మినపప్పు పెసరపప్పు గోధుమ పిండితో చేసుకునే ఈ స్నాక్స్ చాలా క్రంచీగా టేస్టీగా ఉంటాయి. హాఫ్ కప్ చాయ్ పెసరపప్పు తీసుకుని బాగా కడిగి రెండు గంటల వరకు నానబెట్టుకోవాలండి. హాఫ్ కప్ చాయ్ మినపప్పు కూడా వేసి వేయించుకోవాలి. ఏంటి పొట్టు ఉందనుకుంటున్నారా? మా మావయ్య గారు అంటూ ఉంటారండి, తొక్క తినడం అప్పుడప్పుడు మంచిదే అని. అందుకే అలా వేయించుకుని చల్లారాక మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకుని తీసుకోవాలి. తర్వాత మూడు వెల్లుల్లి రేకులు, అల్లం, పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టి దానిలో రెండు గంటలు నానబెట్టుకున్న పెసరపప్పు నీరు లేకుండా తీసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని తీసుకోవాలి. వన్ అండ్ హాఫ్ కప్ గోధుమ పిండి, వెన్న లేదు అంటే హాఫ్ కప్ వరకు ఆయిల్ వేసుకోవచ్చు. వన్ స్పూన్ కారం, తగినంత సాల్ట్, పావు కప్ కస్తూరి మేతి వేసుకోవచ్చు. కస్తూరి మేతి లేకపోతే జీలకర్ర అయినా వేసుకుని మిక్స్ చేసుకుని కొంచెం కొంచెంగా వాటర్ కలుపుకుని చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇలా చపాతీలా చేసుకుని కొంచెం కొంచెం పిండి వేసుకుని పలుచగా చేసుకోవాలి. ఎంత పలుచగా కుదిరితే అంత పలుచగా గిన్నెతో కానీ గ్లాస్తో కానీ కట్ చేసుకోండి. ఈ మాత్రం మందంగా ఉంటే సరిపోతుందండి. లో ఫ్లేమ్లో కాగిన నూనెలో వేసుకుని మీడియం టు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. అంతే.